డిజిటల్ బుక్ యాప్ విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్త కానీ నాయకుడికి కానీ ఏం అన్యాయం జరిగినా ఆ యాప్ ఓపెన్ చేసి ఆ యాప్లో మన కష్ట సుఖాలు తెలుసు తెలిపితే మనము రేపు రాబోయే మన ప్రభుత్వం అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయము. ఆ రోజు చట్టం ముందు నిలబెట్టి ఏం అన్యాయాలు జరిగినాయి ఆ రోజు వాళ్ళ మీద శిక్షలు అనుభవించే తప్పకుండా ఉంటారు వాళ్ళు. అందుకే గుర్తు పెట్టుకొని ఏ ఒక్కరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎన్నో కేసులు పెట్టినారు ఈ రోజుకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో రకాల కేసులు పెట్టడం జరిగింది, ఎన్నో ఇబ్బందులు పెట్టడం జరిగింది. లేదు, మీరు తప్పకుండా మీరు ఈ డిజిటల్ బుక్ యాప్ ని తప్పకుండా వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది మన పార్టీ వాళ్లకు. పే పేదవాళ్ళకి ఇంకా ఎవరికైనా అన్యాయం జరిగినా కూడా దాంట్లో తప్పకుండా డిజిటల్ బుక్ యాప్ లో తప్పకుండా మీరు పెట్టుకుంటే, మీ కష్ట సుఖాలు తెలుపుకుంటే రేపు రెండు వేల ఇరవై తొమ్మిదిలో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం ఖాయము. తప్పకుండా వాళ్ళు ఆ రోజు మనం ఏ వాళ్ళు ఏం చేసినారో దాన్ని చట్టం ముందు పెట్టి వాళ్ళు శిక్షించడం జరుగుతుంది.